omshanti. ఈ మధ్యకాలంలో చాలామంది ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు. ఏదో ఒక ఆధ్యాత్మిక సంస్థకు వెళ్ళడం, అక్కడ చెప్పేటువంటి జ్ఞానాన్ని తెలుసుకోవడం, అక్కడ జీవిత విధానాన్ని అవలంబించడం, ఈ విధంగా spirituality మీద ఇంట్రెస్ట్ బాగా పెరిగింది. ఎస్పెషలీ యూత్లో. మనం యువతలో ఎక్కువగా ఇప్పుడు మెడిటేషన్ వైపు, హోలిస్టిక్ లివింగ్ వైపు, ఫిట్నెస్ వైపు, వీటి మీద వాళ్ళు అవగాహన పెంచుకోవాలని కూడా ఎస్పెషలీ పోస్ట్ కరోనా మనం ఇది చూస్తూ ఉన్నాము. మరి ఆధ్యాత్మిక మార్గంలోకి మనం వచ్చాము, సాధన చేస్తూ ఉన్నాము, కానీ నా సాధన కరెక్ట్ డైరెక్షన్లో వెళ్తుందా లేదా అన్నది నేను ఎలా తెలుసుకుంటాను? అసలు ఆధ్యాత్మికంగా ఉన్నతి జరగడం అంటే ఏంటి? ఉన్న పుస్తకాలన్నీ చదివేయడమేనా? అన్ని ఆశ్రమాలను తిరిగేయడమేనా? రంగురంగుల బట్టలన్నీ వదిలేసి సింపుల్గా డ్రెస్ వేసుకుంటే అయిపోతుందా? అసలు ఏంటి ఆధ్యాత్మికతలో నాకు ఉన్నతి జరుగుతుంది అన్నది how can we analyse it? మనం ఎలాగ తెలుసుకోగలము అంటే, ఆధ్యాత్మికత యొక్క డెఫినేషన్లోనే ఉంది స్వయం యొక్క అధ్యయనము అనేసి. సో ఆధ్యాత్మికతలో ముందు రావాల్సినటువంటి మార్పు స్వయం యొక్క మార్పు. మనం ఈ మార్గంలోకి రాకముందు నాలో ఏ విధమైనటువంటి బలహీనతలు ఉండేటువంటివి, అవి ఇందులోకి వచ్చిన తర్వాత తగ్గుతున్నాయా పెరుగుతున్నాయా అనేది మనం చూసుకోవాలి. పెరగడం కూడా జరుగుతుందా సిస్టర్ అంటే ఒక్కొక్కసారి పెరుగుతుంది కూడా. ఎలాగైతే డాక్టర్ దగ్గరికి మనం మందు తీసుకోవడానికి వెళ్ళామనుకోండి, డాక్టర్ ఏమంటారు? అమ్మ రెండో రోజు మూడో రోజు జ్వరం చాలా ఎక్కువ వస్తుంది, నాలుగో రోజు నుంచి నీకు తగ్గుముఖం పడుతుంది, జ్వరం ఎందుకు పెరుగుతుందని నువ్వు భయపడకు అని చెప్తారు డాక్టర్స్. అందుకనే యాంటీబయాటిక్ 5 days వేసుకోమని చెప్తారు. సో spirituality కూడా అంతే. మనం ఈ సాధనలోకి వచ్చిన తర్వాత అప్పటి వరకు లోపల ఏవైతే బలహీనతలు ఉన్నాయో ఇవి కొంచెం కొంచెంగా బయటకు వచ్చి కొంచెం ఎక్కువైనట్టుగా అనిపిస్తాయి. అందుకనే చాలామంది మేము మెడిటేషన్లో కూర్చున్నప్పుడు మాకు ఇంకా వేస్ట్ థాట్స్ ఎక్కువ అవుతున్నాయి సిస్టర్, అందుకనే మేము మెడిటేషన్ చేయడం మానేసాము అంటారు. వేస్ట్ థాట్స్ ఎక్కువ అవ్వటం లేదు, అవి మనలో ఉన్నటువంటి వేస్ట్, ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఎమోషన్స్, ఫీలింగ్స్ ఇప్పుడు బయటకు వస్తున్నాయి. అవి బయటకు వచ్చేయడమే మంచిది. చూడండి, ఒక్కొక్కసారి అంటారు డాక్టర్ వాంతి అయిపోతేనే మంచిదండి, లోపల ఉన్నట్లయితే ఇంకా ఇబ్బంది పెడుతుందని. సో మెడిటేషన్లో కూర్చున్నప్పుడు ఏవైతే మనకి వేస్ట్ ఇవన్నీ వస్తున్నాయో ఇవన్నీ మనం లోపల అణిచిపెట్టి ఉంచామన్నమాట. ఇప్పుడు మైండ్లోనే అవి సర్ఫేస్ అవుతూ ఉన్నాయి. కానీ ఆ స్టేజ్ను కూడా మనం దాటి మనం ముందుకు వెళ్ళినప్పుడు మనం రియల్ హ్యాపీనెస్ని, రియల్ బ్లిస్ని మనం ఎక్స్పీరియన్స్ చేస్తాం.
కాబట్టి మనం ముఖ్యంగా spirituality లో మనం చూసుకోవాల్సింది నాలో వీక్నెసెస్ తగ్గుతున్నాయా లేదా. చాలా సింపుల్ ఉదాహరణ, నాకు ఓవర్ ఈటింగ్. కొంతమంది ఇప్పుడు ఏంటి, ఎక్కడికి వెళ్ళినా అపరిమితంగా hotels, junk food, fast food. So ఆకలి ఉన్నా లేకపోయినా తింటూ ఉంటాం. ఇప్పుడు తినడం కూడా ఒక వ్యసనం అయిపోయింది యాక్చువల్గా. Binge eating also is an addiction. So అది చాలా సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. spirituality లోకి వచ్చిన తర్వాత నా నాలిక మీద నాకు కంట్రోల్ వచ్చిందా లేదా, ఒక నియమ ప్రకారంగా నియమబద్ధంగా సాత్విక ఆహారాన్ని సమయ ప్రమాణంగా మితంగా తీసుకుంటున్నానా లేదా. ఇలాగ మనలో చాలా రకాల బలహీనతలు ఉండుండొచ్చు. కొందరికి టూ మచ్గా మాట్లాడడం, కొంతమందికి అతిగా మాట్లాడడం అనే అలవాటు ఉంటుంది, అది తగ్గుతుందా? సో ఇలాగా మనలో ఉన్నటువంటి బలహీనతలు తగ్గాలి, ఇది ఒకటి. రెండవది, నాలో సంతోషం ఆనందం పెరుగుతుందా లేదా. Not because something happened, ఏదో జరిగిందని అందుకు కాదు, ఏదో నా బర్త్డే అయ్యింది, నేను వెకేషన్కి వెళ్ళాను, లేదంటే నాకు ప్రమోషన్ వచ్చింది, లేదంటే నాకు ఎవరో గిఫ్ట్ ఇచ్చారు, ఇలా ఎక్స్టర్నల్ రీజన్స్ వల్ల కాకుండా ఇంటర్నల్గా నా మనోస్థితి ఆనందంగా ఉంటుందా. సంతోషం కాదు, ఆనందం. సంతోషం అనేటువంటిది ఒక్కొక్కసారి వచ్చేటువంటిది, కానీ ఆనందం అనేటువంటిది నిత్యం ఉండేది. అందుకే చాలామంది గురువులు చూసుకున్నట్లయితే వాళ్ళు ఎంత పెద్ద పేరు పెట్టుకున్నా చివరిలో ఆనందం పెట్టుకుంటారు. ఎందుకు? ఆనందం అనేటువంటిది సంతోషం, సుఖం, ఉత్సాహం, ఉల్లాసం వీటన్నిటికన్నా కూడా ఉన్నతమైనటువంటి గుణం అన్నమాట అది. కాబట్టి పరమాత్ముడు మనకి ఏం తెలియచేస్తున్నారు అంటే, ఎంతెంత మనం రాజయోగ సాధనలో ముందుకు వెళ్తూ ఉండే కొద్దీ ఆంతరంగికమైనటువంటి సంతోషం, ఆంతరంగికమైనటువంటి ఈ బ్లిస్ మనలో పెరుగుతూ ఉండాలి. మూడవది, పరిస్థితుల్ని నేను ఎంతవరకు తట్టుకోగలుగుతున్నాను, లేదంటే ఊరికే 10 మంది మీద నేను డిపెండ్ అవుతున్నానా. కొంతమందికి ఏదైనా సిచ్యువేషన్ వచ్చిందంటే కంగారు పడిపోయి బెంబేలెత్తిపోయి వాళ్ళు కంగారు పడిపోయి 10 మందిని కంగారు పెట్టేస్తారు, చిన్నదాన్ని కూడా చాలా పెద్దదిగా చేసేసుకుంటారు. కాబట్టి పరమాత్ముడు ఏం చెప్తున్నారు అంటే, మీ యొక్క పురుషార్థానికి ఇంకొక రకమైనటువంటి దిక్సూచి ఏంటి అంటే, నాలో ఉన్నటువంటి ఏమైనా బయట నుంచి ఏమైనా పరిస్థితులు వస్తే నా ఆంతరంగిక స్థితి ఎలా ఉంటుంది, ఇంతకు ముందులాగే అలజడిలోకి వెళ్తోందా, లేదంటే ఇప్పుడు కొంచెం స్థిమితంగా, నిలకడగా, స్థిరంగా ఉండగలుగుతున్నానా. ఈ విధమైనటువంటి 3 చెక్ పాయింట్స్ మనం చూడొచ్చు. ఇదే కాకుండా ఎప్పుడైతే మనలో ప్రోగ్రెస్ కనిపిస్తూ ఉంటుందో వేరే వాళ్ళు కూడా మనలోని ఆ చేంజ్ని గమనిస్తూ ఉంటారు.
సో వేరే వాళ్ళు కూడా మన యొక్క చేంజ్ని గమనిస్తున్నారు అంటే మన spirituality నిజంగా చాలా మంచి లెవెల్లోకి వెళ్తుందన్నమాట. ఒకప్పుడు వీళ్ళు ఇలా ఉండేవారు, అయ్యో ఒకప్పుడు సపోజ్ బ్యాడ్ హ్యాబిట్ తీసుకున్నాము, ఒకప్పుడు అసలు ఈయన చేతిలో అసలు మేము సిగరెట్ లేకుండా ఎప్పుడు చూసిందే లేదు, కానీ ఇప్పుడు అసలు స్మోకింగే మానేశారంట. సో ఇలాంటి వెరీ గ్రాస్ ఎగ్జాంపుల్ కూడా మనం తీసుకోవచ్చు. అలా కాకుండా ఇంకా ఫైనర్ ఎగ్జాంపుల్స్, కొంతమందికి ఊరికూరికే చికాకు పడిపోతూ ఉంటారు, చుట్టుపక్కల వాళ్ళ మీద ఊరికే కేకలు వేస్తూ ఉంటారు. అబ్బాయి ఈ మధ్యన కొంచెం మీరు కామ్ అయ్యారండి, ఈ మధ్యన ఇంతకు ముందులాగా మీరు ఊరికే గట్టిగా మాట్లాడటం లేదు. సో ఈ విధమైనటువంటి ఎక్స్టర్నల్ చేంజ్ అవ్వచ్చు, లైక్ దుర్వ్యసనాలను వదిలేసేలాంటి ఎక్స్టర్నల్ చేంజ్ అవ్వచ్చు, లేదంటే ఇంటర్నల్గా మన యొక్క క్వాలిటీస్, మన యొక్క గుణాలే కూడా పెరిగాయి అనేటువంటి ఆ ఇంటర్నల్ చేంజ్ను కూడా వాళ్ళు చూడొచ్చు అన్నమాట. సో ఇది నాలుగవది, అంటే బయట నుంచి వచ్చేటువంటి చేంజ్. కానీ బయట వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా, ఎందుకంటే అందరూ అంత ఓపెన్గా చెప్పరు, ఎవరో దగ్గర వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ తప్ప ఎవరు అంత ఓపెన్గా చెప్పరు. సో ఎవరు చెప్తున్నారా చెప్పారా అన్నది విషయం కాదు, బట్ నాకు ఇంటర్నల్గా ఎలాగ నాలో ప్రోగ్రెస్ అవుతుంది అని. అండ్ ఇంకోటి కూడా గమనించాల్సింది ఏంటి అంటే, ప్రోగ్రెస్ అనేటువంటిది spirituality లో ఎప్పుడు అసెండింగ్లోనే ఉండదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఒక్కొక్కసారి పిట్ఫాల్స్ వస్తూ ఉంటాయి, ఒక్కొక్కసారి మన మీద మనకి నమ్మకం పోతుంది. అందుకే భగవంతుడు మనకి స్వమానము అనేటువంటి అద్భుతమైనటువంటి ఒక మంత్రాన్ని మనకి ఇచ్చారు. ఎన్నో స్వమానాలు పరమాత్ముడు మనకి ఇచ్చారు. నేను విజయీ ఆత్మను, సఫలత నా జన్మసిద్ధ అధికారము, నేను పదమా పదమా సౌభాగ్యశాలి ఆత్మను, స్వయం భగవంతుడే భాగ్య విధాత అయిన భాగ్యాన్ని రచించినటువంటి భాగ్యశాలి ఆత్మను, సదా పరమాత్ముడు నాకు తోడు ఉండేటువంటి అదృష్టశాలి ఆత్మను, నేను మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మను, నేను మాస్టర్ జ్ఞానసూర్యుణ్ణి. ఈ విధంగా భగవంతుడు మనకు అనేక స్వమానాలను ఇచ్చారు. సో మనం ఎప్పుడైతే ఆ స్వమానం యొక్క స్థితిలో మన మనస్సును మనం నిలకడగా పెట్టుకుంటామో అప్పుడే అది ఎప్పుడు ఉపయోగపడుతుంది? ఎప్పుడైతే మనం కొంచెం కింద పడతాం కదా, అప్పుడు మన స్వమానం మనల్ని మళ్ళీ లేపుతుంది. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్లే పురాణాల్లో ఉన్నటువంటి హనుమంతుడి యొక్క కథ. ఆంజనేయ స్వామికి ఆయన యొక్క మహిమ తెలీదు, కానీ తర్వాత ఆయన మహిమ తెలిసిన తర్వాత ఆయన ఏకంగా ఎగిరి వెళ్ళి మొత్తం సంజీవని పర్వతాన్ని తీసుకొని వచ్చారు. సో భగవంతుడు కూడా ఇప్పుడు వచ్చి మన స్వమానాన్ని మేల్కొల్పుతూ ఉన్నారు. కాబట్టి ఎప్పుడైతే మన స్వమానం మేల్కొంటుందో అప్పుడు మన ఆధ్యాత్మిక మార్గంలో మనకి ఏమన్నా ఒడిదుడుకులు ఎదురైనా సరే దాన్ని మనం ధైర్యంగా ఎదుర్కోగలుగుతాం. omshanti.